ఈరోజు కూరగాయల ధరలు: టమాటా 36 రూపాయల కిలో, వంకాయ 34 రూపాయల కిలో, నల్ల వంకాయ 30 రూపాయల కిలో, బెండకాయ 54 రూపాయల కిలో, సన్న మిర్చి 54, నల్లది 44 రూపాయల కిలో, దొడ్డు మిర్చి 54 రూపాయల కిలో, కాకరకాయ 44 రూపాయల కిలో, తెల్లది 50 రూపాయల కిలో, బీరకాయ 50 రూపాయల కిలో, క్యాబేజీ 30 రూపాయల కిలో, దొండకాయ 40 రూపాయల కిలో, క్యారెట్ 44 రూపాయల కిలో, బీనీస్ 54 రూపాయల కిలో, ఆలుగడ్డ 26 రూపాయల కిలో, ఉల్లిగడ్డ 28 రూపాయల కిలో, ఎర్ర ఉల్లిగడ్డ 20 రూపాయల కిలో, చిక్కుడు 54 రూపాయల కిలో, గోరుచిక్కుడు 54 రూపాయల కిలో, పాపిడి చిక్కుడు 60 రూపాయల కిలో, చామగడ్డ 30 రూపాయల కిలో, బుడమ 24 రూపాయల కిలో, బొప్పాయి 40 రూపాయల కిలో, కీరదోస 15 రూపాయల కిలో, బీట్రూట్ 34 రూపాయల కిలో, అల్లం 60 రూపాయల కిలో, లోకల్ 80 రూపాయల కిలో, ఎల్లిగడ్డ 80 రూపాయల కిలో, చింతపండు 100 రూపాయల కిలో, క్యాప్సికం 60 రూపాయల కిలో, పల్లికాయ 54 రూపాయల కిలో, కందగడ్డ 35 రూపాయల కిలో, డ్రాగన్ ఫ్రూట్ 100 రూపాయల కిలో. Please subscribe.